Hello viewers, very good morning. నేను మీ శ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈ రోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుతం సెన్యార్ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది, అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఏ తుఫాన్ అనేది వస్తుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొగమంచు అనేది నమోదవుతుంది, కానీ మనకి చలి తీవ్రత మాత్రం కూడా నమోదవుతుంది. సో రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ఎప్పటి నుంచో సెన్యార్ తుఫాన్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దూసుకువస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఏంటంటే వాతావరణంలో కొన్ని మార్పులు అనేవి జరగడం జరిగింది. సో మనకి అక్టోబర్లో వచ్చే తుఫాన్ల కంటే మనకి నవంబర్లో వచ్చే తుఫాన్లు అంచనా వేయడం చాలా కష్టం. సో మనకి దూసుకొస్తున్న సెన్యార్ తుఫాన్ వచ్చేసరికి ఇది ఇండోనేషియా వైపుగా తీరం దాటే ఒకసారి పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలిస్తే మనకి శ్రీలంక సమీపాన ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఆవర్తనంగా మారి ఇది ఈ రోజుకి వాయుగుండంగాను అది రేపటికి తుఫాన్గా మారే సూచనలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. దీని పేరు దిత్వా తుఫాన్. సో దిత్వా తుఫాన్ నామకరణం అనేది చేయడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికి చెన్నై అలాగే నెల్లూరు సమీపాన తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఒకసారి మ్యాప్ చిత్రాన్ని పరిశీలిస్తే మనకి దక్షిణ కోస్తా వైపుగా ప్రయాణం చేస్తుంది. దీన్ని బట్టి ఏంటంటే మనకి చెన్నై అలాగే నెల్లూరు మధ్య తీరం దాటే అవకాశం పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే, కానీ ఏంటంటే మనకి సెన్యార్ తుఫాన్ వచ్చేసరికి మనకి ఇండోనేషియా వద్ద తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం ఈరోజు వాయుగుండంగాను రేపటికి మనకి తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతాయి. సో సెన్యార్ తుఫాన్ ఎఫెక్ట్ అనేది చాలా తగ్గుముఖం పట్టింది. దిత్వా తుఫాన్ అనేది మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంపై దూసుకొచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది కాబట్టి దీని ఎఫెక్ట్ కూడా చాలా బలంగా ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ దిత్వా తుఫాన్తో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. అలాగే మనకి శ్రీలంక సమీపంలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయి. అలాగే మదురై రాష్ట్రాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి. అలాగే తమిళనాడు, చెన్నై, పుదుచ్చేరి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ రాష్ట్రాల్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఈ దిత్వా తుఫాన్ అనేది శ్రీలంక సమీపాల నుంచి మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనికి విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి శ్రీలంక అలాగే తమిళనాడు, మదురై అలాగే చెన్నై ఈ పరిసర రాష్ట్రాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి నవంబర్ ఇరవై తొమ్మిది తేదీ నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు మనకి గాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. అలాగే శ్రీలంక అలాగే మదురై, తమిళనాడు, చెన్నై, పుదుచ్చేరి పరిసర రాష్ట్రాల్లో కూడా మనకి భారీ వర్షాలతో పాటు మనకి భారీగా ఈదురుగాలు కూడా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి శ్రీలంక సమీపంలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈదురుగాలు ఉండే అవకాశాలు పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదైతే వాతావరణ పరిస్థితులు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా ఏంటంటే మనకి వాతావరణంలో మార్పు అనేది జరిగింది. మనకి శ్రీలంక సమీపాన మనకి వాయుగుండం వచ్చేసేటప్పటికి తుఫాన్ గాను ఈ తుఫాన్ పేరే దిత్వా తుఫాన్గా నామకరణం అనేది చెడింది. అలాగే మనకి సేనియర్ తుఫాన్ ఇండోనేషియా వైపుగా కొనసాగే వస్తే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా అందిస్తాను. పైన చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలిస్తే ఇది ఈసీఎండబ్ల్యూఎఫ్ మోడల్ ప్రకారం అయితే మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వర్షాలు మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. సో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లా వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి భారీ వర్షాలు, అలాగే మనకి ఈదురుగాలులు కూడా వీచే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా మనకి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో సెలవులు ప్రకటించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి రానున్న రోజులు అంటే నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తేదీలో మనకి స్కూల్ స్కూల్స్ అలాగే కాలేజీ సెలవులు ప్రకటించవలసిందిగా నేను కోరుచున్నాను. కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోడరేట్ టు హెవీ రెయిన్ఫాల్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ప్రకాశం జిల్లా, అలాగే పల్నాడు జిల్లాలో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే కృష్ణా, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలతో తోడుగా మనకి ఈదురుగాలు అంటే మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదవుతాయి కాబట్టి మన కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను విన్నపం చేయడం అనేది జరిగింది. మనకి ఇరవై తొమ్మిది అలాగే ముప్పై ఒకటో తేదీలో స్కూల్ కాలేజీలు సెలవులు ప్రకటించవలసిందిగా కోరుచున్నానని నేను ప్రకటించడం అనేది జరగడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఆకాశం మేఘావృతమే, అక్కడక్కడ మాత్రమే జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర సరిహద్దు భాగాల్లో మనకి వర్షాలు అవి కూడా మనకి తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఖమ్మం అలాగే కొత్తగూడెం పరిసర ప్రాంతాలు అలాగే మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో కూడా మనకి మోడరేట్ హెవీ రెయిన్ఫాల్ అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి ఎఫెక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు మనకి గాలులు కూడా వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి ఒకసారి మొత్తం వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి శ్రీలంక నుంచి మనకి ఉత్తరాంధ్ర విశాఖపట్నం వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి ఆకాశం మేఘావృతమైన తేలికపాటి జల్లులుగా కొనసాగుతాయి. అలాగే మిగతా జిల్లాల్లో మనకి హెవీ టు మోడరేట్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే వస్తే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే రైతులు తమ పండించిన పంటను ధాన్యాన్ని రోడ్లపై ఎండబెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి తగు ధాన్యాన్ని జాగ్రత్త పరుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఇంకా సమయం లేదు కాబట్టి మనకి వర్షాలు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమయ్యే అవకాశం పూర్తిగా. ఈ తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది, అలాగే మనకి ఎక్కడ బీభత్సం సృష్టిస్తుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి అలాగే వాట్సాప్ గ్రూపుల్లో అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రజలకు, రైతులకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో చాలా జాగ్రత్త వహిస్తుందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి అలాగే రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.